మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఫ్లెక్సీలతో మొదలైన రాజకీయం వేడెక్కింది. నువ్వా నేనా సై అన్నట్టుగా మారగా సిద్దిపేట గడ్డ నేడు నేతల బల ప్రదర్శనకు వేదికైంది. రాజీనామా చేసి పోటీకి వెళ్దాం సిద్ధమా అంటూ mynampally ప్రశ్నిస్తే రుణమాఫీ ఎక్కడా అంటూ హరీష్ రావు ప్రశ్నించారు. ఓవైపు గులాబీ నేతల సమావేశం, మరోవైపు కాంగ్రెస్ కార్యకర్తల ర్యాలీ. రెండిట్లో సిద్దిపేట గడ్డ నేడు యుద్ధం అన్నట్లుగా మారగా ఇరు వర్గాల మధ్య పోలీసులు చెమటోడ్చి కష్టపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కయ్యానికి సై అంటూ mynampally సిద్దిపేటలో ఎంట్రీ ఇచ్చి తన బలం బలగం ఇదేనంటూ తెలియజేయగా ఈసారి సిద్దిపేట నుంచి బరిలో నిలిచేందుకు సిద్ధమంటూనే ఓడితే రాజకీయ సన్యాసానికైనా సిద్ధం, మరి రాజీనామా చేసి వస్తావా అంటూ హరీష్ రావుకు సవాల్ విసిరారు. బద్ధ శత్రువులుగా మారిన ఇద్దరు నేతల మధ్య నేటి బల ప్రదర్శన కాగా సిద్దిపేట గడ్డను వణికించగా నేతల సవాళ్లు ప్రతి సవాళ్ల మధ్య సాగాయి ర్యాలీలు.
హరీష్ రావుకు ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, mynampally పీడ పోవాలంటే నువ్వు రాజీనామా చెయ్యి. నువ్వు
కంటోన్మెంట్లో రుణమాఫీ ఫ్లెక్సీలతో మొదలైన యుద్ధం కాస్త సిద్దిపేట టు జంట నగరాలను కుదిపేసింది. mynampally అభిమానుల పేరుతో నగరంలో సిద్దిపేట గడ్డపై హరీష్ రావు సొంత ఇలాకాలో కాంగ్రెస్ నేతలు కూడా ఇదే బ్యానర్లతో నగరంలో ఏర్పాటు చేయగా తొలగించే పనిలో బీఆర్ఎస్ నేతలు, అతికించే పనిలో కాంగ్రెస్ నేతలు నిమగ్నమయ్యారు. ఈ తరుణంలో పోస్టర్ల వారు కాస్త సిద్దిపేటలో రాత్రి సమయంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంపై దాడి వరకు వెళ్లగా హరీష్ రావు ఈ విషయంపై నాడు ఘాటుగానే స్పందించారు. ఈ తరుణంలో ఇంతటి ముగిసిపోయింది అనుకున్న మరలా సిద్దిపేట ఇలాకాలో నేతలు ఇచ్చిన పిలుపు కాస్త నేడు మరో యుద్ధాన్నే తలపించింది. రుణమాఫీపై రాజకీయం వేడెక్కిన వేళ సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో రైతులతో పాటు గులాబీ నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు మాజీ మంత్రి హరీష్ రావు. రైతులతో బీఆర్ఎస్ నేతలు సమావేశం కాగా సిద్దిపేటలో ముఖ్య నేతలతో కలిసి రైతులు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా mynampally సిద్దిపేటలో ఎంట్రీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేయగా ఇక ఆ రూట్లో వస్తే తాడో పేడో అన్నట్లుగా పరిస్థితి మారింది. క్యాంపు కార్యాలయంలో ముఖ్య నేతలతో కలిసి రైతులు చర్చించడంతో పాటు భవిష్యత్తు కార్యాచరణపై చర్చించుకోగా ఇక త్వరలో ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే కార్యాచరణతో ముందుకు సాగేందుకు సిద్ధమయ్యారు. అయితే mynampally కి ఇక్కడ అడుగుపెట్టి రాజకీయం చేయడం ఏమిటంటూ గులాబీ నేతలు ప్రశ్నించగా పరిస్థితి చేయి దాటకుండా ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం చుట్టూ భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు పోలీసులు. ప్రకటించిన డేటు ప్రకటించిన సమయానికి mynampally తన సైన్యంతో కలిసి సిద్దిపేట గడ్డపై అడుగుపెట్టారు. కయ్యానికి దూరం అంటూ హరీష్ రావు కనిపించకపోయినా mynampally మాత్రం తన పీడ విరగడ కావాలంటే రాజీనామా చేసి పోటీకి రా అంటూ సవాలు విసురుతూ ర్యాలీ నిర్వహించారు. సిద్దిపేటలో రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం ఇంకా క్యాంపు కార్యాలయం నుంచి వెళ్లే ప్రయత్నం చేయగా పోలీసులు వారిని అడ్డుకుని మరో మార్గం నుంచి వెళ్లాలంటూ సూచించడంతో ఇక వారి విజ్ఞప్తికి అంగీకరించారు. అనంతరం మరో మార్గంలో ర్యాలీ నిర్వహించిన అనంతరం హరీష్ రావుపై తీవ్ర స్థాయిలో mynampally మండిపడ్డారు. రుణమాఫీపై ప్రశ్నలు లేవనెత్తిన హరీష్ రావు దమ్ము ధైర్యం ఉంటే సిద్దిపేటలో ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయాలని, పోటీ చేసి మరలా గెలిచి ఆయన బలం ఏమిటో నిరూపించుకోవాలని, అలా చేస్తే ఆయనపై పోటీ చేసేందుకు తాను సిద్ధంగా ఉన్నానని, ఓడిపోతే తాను రాజకీయ సన్యాసం చేస్తానంటూ mynampally సవాల్ విసిరారు.
mynampally పీడ పోవాలంటే నువ్వు రాజీనామా చెయ్యి.
నువ్వు రాజీనామా చేస్తే mynampally పోటీ చేస్తాడు. నేను ఎన్నికల్లో నేను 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 ఎన్నికల్లో ఓటమి పాలైతే ప్రమాణపూర్వకంగా ప్రామిస్ చేస్తున్నా, సోషల్ సర్వీస్ చేస్తా. మా నాయకు.
మైనంపల్లిలో వారుకు హరీష్ రావు దూరంగా ఉంటూనే ప్రభుత్వంపై మాత్రం యుద్ధం చేస్తుండగా mynampally మాత్రం కేవలం తన టార్గెట్ హరీష్ రావే అంటూ ఆయనను వెంటాడుతూ ఆయన ఇలాకలోనే సవాలు విసురుతూ కొరకరాని కొయ్యగా మారుతుండగా బీఆర్ఎస్ స్థానిక నేతలంతా mynampally తీరుపై గుర్రుగా ఉంటే హరీష్ రావు మాత్రం ఆ పేరునే తెలవకుండా ఉండగా mynampally మాత్రం వదల బొమ్మాలి వదల, హరీష్ రావు నిన్ను వదల అంటూ వెంటాడుతుంటే నాటి పగకు ఏనాడు ముగింపు పడుతుందన్నది ప్రశ్నార్థకంగా మారగా కంటోన్మెంట్ నేతలు కార్యకర్తలు మాత్రం ఇరువైపుల నేతకు వెంట ఉండడం విశేషం. రైలు పట్టాల వెంట నడిచారు, మురికి కాలువల వెంట తిరిగారు. మీ సమస్య నా సమస్య అంటూ స్థానికులకు హామీ ఇచ్చారు. మీరు ఓటు వేసి గెలిపిస్తేనే ఎమ్మెల్యేగా మీ ముందుకు, నేను మీ నాయకుడిని కాదు మీ సేవకుని అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఎనిమిదో వార్డు బొల్లారం అంబేద్కర్ నగర్ వాసుల హృదయాలను గెలుచుకున్నారు. నేను మీ నాయకుడిని కాదు సేవకుడిని అంటున్న శ్రీ గణేష్. ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన మంగళవారం ఆసక్తిగా కొనసాగింది. రోజువారీ పర్యటనకు భిన్నంగా శ్రీ గణేష్ పర్యటన నేడు కొనసాగింది. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారం అంబేద్కర్ నగర్లో పర్యటించిన ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు అంబేద్కర్ నగర్ వాసులు పలు సమస్యలను వెలువరించారు.
మన మాట ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ నుంచి ఎడిపోతుంది.
కంటోన్మెంట్ బోర్డు నామ్ ఇన్స్పెక్టర్ మహేందర్, దఫేదర్, రాజేంద్రలతో కలిసి అంబేద్కర్ నగర్లో నెలకొన్న డ్రైనేజీ సమస్య వివరాలను శ్రీ గణేష్ అడిగి తెలుసుకున్నారు. స్థానికంగా రైల్వే కల్వర్ట్ల ద్వారా సమస్య మరింత జటిలంగా మారిందని బోర్డు సిబ్బంది శ్రీ గణేష్ దృష్టికి తీసుకెళ్లారు. దీంతో రైల్వే పట్టాలకు సమీపంలో ఉన్న నాలాను శ్రీ గణేష్ పరిశీలించారు. రైల్వే ట్రాక్ పై నడుచుకుంటూ వెళ్తూ స్థానిక అంబేద్కర్ నగర్ పరిసర ప్రాంతాలను శ్రీ గణేష్ పరిశీలించారు. రైల్వే ట్రాక్లను ఆనుకుని ఉన్న నాలా నుండి మురుగునీరు సాఫీగా వెళ్లకపోవడంతో స్థానిక పరిసర ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్య నెలకొందని కంటోన్మెంట్ బోర్డు అధికారులు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వివరించారు. రైల్వే అధికారులతో చర్చించి సమస్య పరిష్కారం కొరకు కృషి చేస్తానని శ్రీ గణేష్ అంబేద్కర్ నగర్ వాసులకు హామీ ఇచ్చారు.
ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ ఉందనుకో, స్కూల్స్ కాలేజీస్ మీద దిమాగ్ పెడతా, ఆ స్పోర్ట్స్ ఉందనుకో స్పోర్ట్స్ మీద పెడతా, అని మొత్తం మీద ఓవరాల్ అన్నిటికీ.
అంబేద్కర్ నగర్ బస్తీ పర్యటనలో భాగంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ బస్తీ వాసులతో సమావేశమై పలు సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. తనకు ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి సేవ చేయడం తన బాధ్యత అని శ్రీ గణేష్ గుర్తు చేశారు. అందరిలా తాను నాయకుడిని కాదని ప్రజలు ఎన్నుకున్న సేవకుని అంటూ శ్రీ గణేష్ ఉద్బోధించారు.
Thank you thank you thank you. మీ అందరి ఆశీర్వాదం ఉంటేనే అనుకున్న పనులు విజయవంతమైంది. పనులన్నీ విజయవంతం కావాలంటే పైన దేవుడు, కింద వీలు, మీరు అందరూ అయితేనే.
మొత్తానికి వార్డులో పర్యటించిన శ్రీ గణేష్ నేడు రైల్వే ట్రాక్ పరిసర ప్రాంతాల్లో పర్యటించి సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా సేవకుడిగా ముందుకు సాగారు. తెల్లవారుజాము నుండి ఎడతెరిపి లేకుండా ఏకతాటిగా కురిసిన వర్షానికి కంటోన్మెంట్లోని పలు ప్రాంతాలు జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. లోతట్టు ప్రాంతాలు పూర్తిగా జలమయమయ్యాయి. ఎక్కడ చూసినా రోడ్లపై వరద ఉధృతి కనిపించింది. బస్తీలు, కాలనీలు వరద ముంపుకు గురయ్యాయి. అధికార యంత్రాంగం వరద నీరు సాఫీగా వెళ్లేలా సహాయక చర్యలు చేపట్టారు. ప్రజాప్రతినిధులు వరద ముంపు ప్రాంతాలను సందర్శించి సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. జల దిగ్బంధంలో కంటోన్మెంట్ ఈనాటి ప్రత్యేక కథనం మీ ఎస్సీబీ న్యూస్ తెలుగు ఛానల్లో. secunderabad contonment నియోజకవర్గంలో పలు ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయి. మంగళవారం తెల్లవారుజామున ఏకతాటిగా కురిసిన వర్షంతో పలు ప్రాంతాలు అతలాకుతలమయ్యాయి. రెండో వార్డు రసూల్పుర, బేగంపేట, ఇందిరానగర్, నూట ఎనిమిది గల్లీ, శ్రీలంక బస్తీ తదితర ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయి. పైగా కాలనీ ప్రధాన రోడ్డుపై భారీగా వరద నీరు చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మోకాల్లోతు వరద నీరు చేరుకోవడంతో జనజీవనం అస్తవ్యస్తంగా ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. కంటోన్మెంట్ ఆరో వార్డు ప్రాంతంలో వరద ఉధృతికి పలు కాలనీలు నీట మునిగాయి. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు చేరుకోవడంతో ఆరవ వార్డు ప్రాంతంలోని సీతారాంపురం, రామన్నకుంట, సౌజన్య కాలనీ, హర్షవర్ధన్ కాలనీ తదితర ప్రాంతాల్లో వరద ముంపుకు గురయ్యాయి. రోడ్లపై భారీగా వరద నీరు నిలిచిపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. కంటోన్మెంట్ బోర్డు సిబ్బంది వరద ముంపుకు గురైన ప్రాంతాల్లో సహాయక చర్యలు చేపట్టారు. హర్షవర్ధన్ కాలనీలో కూకట్పల్లి నియోజకవర్గం నుంచి వచ్చిన వరద నీరు నిలిచిపోవడంతో పలు కాలనీలు వరద ముంపుకు గురయ్యాయి. Monda division regimental Bazar, Ambedkar Nagar, Jayaprakash Nagar, L Shankar Nagar తదితర ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయి. తెల్లవారుజామున కురిసిన వర్షంతో భారీగా ఇళ్లలోకి వరద నీరు చేరుకుంది. పలు ఇళ్లలో సామాగ్రిని వరద నీటిలో మునిగిపోయాయి. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ మోండా డివిజన్లోని పలు ప్రాంతాలను సందర్శించారు. మోండా డివిజన్లోని చిన్నపాటి వర్షం కురిసినా వరద ముంపుకు గురవుతుందని కొంతం దీపికా నరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. వరద నీరు సాఫీగా వెళ్లకపోవడంతో రోడ్లపైనే వరద నీరు నిలుస్తుందని, పలు ఇళ్లలోకి వరద నీరు చేరుకుంటుందని ఆమె అన్నారు. జీహెచ్ఎంసీ అధికారులు వరద నీరు సాఫీగా వెళ్లేలా సహాయక చర్యలు చేపట్టారు.
ఈరోజు నిన్న రాత్రి వచ్చిన అబ్నార్మల్ రెయిన్కి గురుద్వారా వెనకాల ఉన్న లేన్స్ కొన్ని నీళ్ళతోని నిండిపోయినాయి. లోపలికి ఇంట్ల లోపలికి కూడా ఆల్మోస్ట్ మోకాళ్ళ వరకు వచ్చిన పరిస్థితి ఉంది. వాళ్ళు ఇక్కడ రెసిడెంట్స్ ఉన్నారు. పొద్దున వాళ్ళు ఫోన్ చేయగానే ఇమీడియట్గా జిహెచ్ఎంసీ సిబ్బందితోని, ఎమర్జెన్సీ టీమ్తోని మరియు ఆఫీషియల్స్తో రావడం జరిగింది. చాలా దారుణం పరిస్థితి. మేము గత వన్ టూ ఇయర్స్ నుండి కూడా వాళ్ళకి ఫాలో అప్ చేస్తుంటే దీనికి పర్మనెంట్ సొల్యూషన్ లేదు. ప్రతిసారి నీళ్లు నిండడము, దానికి టెంపరీగా డీవాటర్ చేయడము, లేకపోతే క్లియర్ చేయడం సరిపోతుంది. కాకపోతే.
కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు బొల్లారంలో వరద ప్రభావంతో పలు ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరుకుంది. డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడంతో వరద నీరు సాఫీగా వెళ్లకపోవడంతో ఇళ్లలోకి వరద నీరు భారీగా చేరుకుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో పలుసార్లు కంటోన్మెంట్ బోర్డు అధికారులకు సమాచారం ఇచ్చినప్పటికీ పట్టించుకున్న పాపాన పోలేదని స్థానికులు ఆరోపించారు.
మోండా డివిజన్లో ఓల్డ్ మారేడుపల్లి ఓ ఇంటిపై భారీ వృక్షం విరిగిపడడంతో ఇల్లు ధ్వంసమైంది. ప్రభుత్వ పాఠశాల ఎదురుగా రేకుల ఇంటిలో ఓ కుటుంబం జీవనాన్ని కొనసాగిస్తుంది. ఉదయం వీచిన గాలివానకు భారీ వృక్షం కొమ్మలు విరిగి రేకుల ఇంటిపై పడ్డాయి. దీంతో రేకులు పూర్తిగా ధ్వంసమయ్యాయి. విషయం తెలుసుకున్న స్థానిక నాయకుడు బీజేపీ ఓబీసీ రాష్ట్ర నాయకుడు పిట్ల నగేష్ బాధిత కుటుంబాన్ని పరామర్శించారు. బాధితులకు నష్టపరిహారం అందేలా చూస్తానని పిట్ల నగేష్ హామీ ఇచ్చారు. మారేడుపల్లి ఎంఆర్ఓకు సమాచారం అందించి బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని పిట్ల నగేష్ విజ్ఞప్తి చేశారు.
ఈ చెట్టు వల్ల ప్రాబ్లం అయింది.
మంగళవారం ఉదయం ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి చాలా ప్రాంతాలు వరద ముంపుకు గురయ్యాయి. ఒకరిద్దరు నాయకులు ప్రజా సమస్యలు పరిష్కరించేలా అధికారులతో కలిసి పర్యటించారు. కంటోన్మెంట్ బోర్డు ఎన్నికల కొరకు ఎదురు చూస్తున్న ఆశావాహులు అంతగా ఆసక్తి కనపరచలేదు. బోర్డు అధికార యంత్రాంగం అప్రమత్తపై సమస్యాత్మక ప్రాంతాల్లో దృష్టి పెట్టి వరద నీరు నిలిచిపోకుండా ఎప్పటికప్పుడు సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. మహిళలను గౌరవిద్దాం, తోటి సిబ్బందితో మర్యాదపూర్వకంగా వ్యవహరిద్దాం, వారితో అసభ్యకరమైన ప్రవర్తన కానీ వారిని ఇబ్బంది పెట్టే పనులు కానీ మేము చేయమంటూ కంటోన్మెంట్ బోర్డు ఉద్యోగులు ప్రతిజ్ఞ చేశారు. Cantonment board joint C E O Pallavi Vijayvanshi ఆధ్వర్యంలో బోర్డు కార్యాలయంలో అధికారులు, సిబ్బంది మహిళా గౌరవ ప్రతిజ్ఞ నిర్వహించారు. మహిళలకు తగిన గౌరవం ఎల్లవేళలా ఇవ్వాలని తెలియజేస్తూ రక్షాబంధను పురస్కరించుకుని ఈ ప్రతిజ్ఞను నిర్వహించగా అధికారులు, సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు. బోర్డు కార్యాలయంలో ప్రతిజ్ఞ ముగిసిన అనంతరం హెల్త్ సూపరింటెండెంట్ దేవేంద్ర ఆధ్వర్యంలో పలు వార్డు కార్యాలయాల్లో ఈ ప్రతిజ్ఞను నిర్వహించడంతో పాటు తోటి మహిళా సిబ్బంది పట్ల అసభ్యంగా ప్రవర్తించకుండా వారికి మహిళలు అనే గౌరవం ఇవ్వాలని తెలియజేస్తూ ఈ ప్రతిజ్ఞను నిర్వహించారు. కార్యక్రమంలో దఫేదారులు, మహిళా శానిటేషన్ సిబ్బందితో పాటు పలువురు పాల్గొన్నారు.
Where women are valued, respected, and feel safe. We will work together to drive change and promote equality and inclusivity. Jai.
Cantonment నియోజకవర్గంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పిలుపుతో కాంగ్రెస్ పార్టీ నాయకులు బాలన్ రాయ్ రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద ఘనంగా జయంతి వేడుకలు నిర్వహించారు. కంటోన్మెంట్కు చెందిన సీనియర్, జూనియర్ నాయకులంతా శ్రీ గణేష్ వెంట కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేశారు. బాలంరాయ్ పరిసర ప్రాంతాలు రాజీవ్ గాంధీ అమర్ రహే అంటూ మారుమ్రోగాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో కాంగ్రెస్ పార్టీ నాయకులంతా మరింత ఉత్సాహంగా రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పిలుపుతో పార్టీ శ్రేణులంతా కదం తొక్కారు. ఉదయం బాలంరాయ్లోని రాజీవ్ గాంధీ విగ్రహం వద్దకు చేరుకుని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కొరకు ఎదురు చూశారు. రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించి ప్రధానిగా భారతదేశానికి రాజీవ్ గాంధీ అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ బాలంరాయ్కి చేరుకోగానే పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. బాలంరాయ్ రాజీవ్ గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ నాయకులతో కిక్కిరిసిపోయింది. మోండా డివిజన్తో పాటు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న ఒకటి నుంచి ఎనిమిది వార్డుల నుంచి పార్టీ శ్రేణులు తరలివచ్చి ఎమ్మెల్యే శ్రీ గణేష్తో కలిసి రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించారు. రాజీవ్ గాంధీ అమరహే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆయన విగ్రహానికి పూలమాలలతో ఘన నివాళులర్పించారు. జయంతిని పురస్కరించుకుని స్వీట్లు పంచుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు.
IT విప్లవ పితామహుడు మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ అని శ్రీ గణేష్ కొనియాడారు. రాజీవ్ గాంధీ ముందు చూపు వల్లే భారతదేశం ఆర్థికంగా సాంకేతిక రంగంలో పటిష్టంగా ఉందన్నారు. మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్, పద్దెనిమిదేళ్లకే ఓటు హక్కు లాంటి నిర్ణయాలు తీసుకున్న మొదటి వ్యక్తి రాజీవ్ గాంధీ అని గుర్తు చేశారు. బాలంరాయ్లో రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటులో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ పాత్ర ఎంతగానో ఉంది. శిలాఫలకంపై ముప్పిడి గోపాల్ పేరు చిరస్మరణీయంగా నిలిచింది. ఈ సందర్భంగా ముప్పిడి గోపాల్ నాటి రోజులు గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముప్పిడి గోపాల్ను అభినందించారు. కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ తో పాటు ముప్పిడి గోపాల్ను కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్మానించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు శాంసన్ రాజు, అన్నానగర్ మురళి, సదానంద్ గౌడ్, బద్రీనాథ్ యాదవ్, సంతోష్ యాదవ్, నయ్యం బలవంత్ రెడ్డి, అశ్రమ్ జమీల్ తదితరులు పాల్గొన్నారు. సమస్యల పరిష్కారాలు మహనీయులకు నివాళులు అంటూ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ ముందుకు సాగారు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించడంతో పాటు దేశం కోసం ఆయన చేసిన సేవలు స్మరించారు. కంటోన్మెంట్ బోయినపల్లిలోని రాజీవ్ గాంధీ విగ్రహానికి పూలమాలలతో నింపేయడంతో పాటు టెలికాం రంగంలో టెక్నాలజీని దేశంలో తీసుకొచ్చిన నాయకుడు ఆయన అంటూ గుర్తు చేసుకున్నారు. ఆయన జయంతిని పురస్కరించుకుని పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని జంపన తెలియజేశారు. అనంతరం ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో ఇబ్బంది పడుతున్న పలు కాలనీలో జంపన ప్రతాప్ పర్యటన చేపట్టారు. స్థానిక కాలనీ వాసులను అడిగి సమస్యను తెలుసుకోవడంతో పాటు వర్షం కారణంగా ఏర్పడిన ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. రోడ్లపై వరద నీరు నిలిచిపోవడంతో పాటు పలు సమస్యలు జంపన దృష్టికి తీసుకురాగా తన వంతుగా అధికారుల దృష్టికి తీసుకెళ్లి సమస్య పరిష్కరిస్తామంటూ తెలియజేశారు. ఎస్సీ వర్గీకరణ సాధించుకున్నప్పటికీ నాడు పోరాటంలో పాల్గొన్న నేతలపై కేసులు వెంటాడుతున్నాయి. ఎస్సీ వర్గీకరణ పోరాటంలో కన్నుమూసిన భారతీ మాదిగ సంస్కరణ సభలో పాల్గొన్న పలువురు ఎంఆర్పీఎస్ నాయకులపై గత ప్రభుత్వం కేసులను నమోదు చేసింది. కేసులు విచారణకు రావడంతో ఎంఆర్పీఎస్ నాయకులు కోర్టుకు హాజరవుతున్నారు. మంగళవారం పలువురు ఎంఆర్పీఎస్ నాయకులు సికింద్రాబాద్ కోర్టుకు హాజరయ్యారు. M R P S Hyderabad cantonment incharge Srikrishna Madiga, Madiga సమైక్య రాష్ట్ర నాయకురాలు జేపీ లత, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు తమ్మయ్య మాదిగ, జిల్లా నాయకులు స్వామి, రాజు, నరేష్, జయ, అంజన్న తదితరులు పాల్గొన్నారు. గత ప్రభుత్వం తమపై అక్రమంగా కేసులు పెట్టి వేధింపులకు గురి చేసిందని శ్రీకృష్ణ మాదిగ ఆరోపించారు. మాజీ M P P C C working president Anjan Kumar యాదవ్తో కాంగ్రెస్ party Yadava కుర్మ సంఘాల ముఖ్య నాయకులు ఎమ్మెల్యే క్వార్టర్స్లో మంగళవారం సమావేశమయ్యారు. T P C C vice president Jangala Yadav, general secretary Charan Kaushik Yadav, అధికార ప్రతినిధి గౌరీ సతీష్, లోకేష్ యాదవ్, టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్తో పాటు పలువురు సమావేశంలో పాల్గొని బీసీలకు జరుగుతున్న అన్యాయాలపై చర్చించారు. గత బీఆర్ఎస్ పాలనలో బీసీలు అన్యాయానికి గురయ్యారని, బీసీలకు రావాల్సిన వాటా రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. గొల్ల కురుమలకు కాంగ్రెస్ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇచ్చేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లాలని చర్చించారు. ఏఐసీసీ నేతలు టీపీసీసీ చీఫ్గా గొల్ల కురుమలకు అవకాశం కల్పించేలా పార్టీ పెద్దలపై ఒత్తిడి తీసుకురావాలని సమావేశంలో తీర్మానించారు. మంత్రివర్గంలో గొల్ల కురుమలకు అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు.
కార్పొరేషన్ చైర్మన్ పదవుల్లో ఐదు నుండి ఆరు స్థానాలను గొల్ల కురుమలకు కేటాయించాలని కోరారు. గొల్ల కురుమలు రాజకీయంగా ఎదిగేలా కలిసికట్టుగా ముందుకు సాగాలని తీర్మానించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో టీపీసీసీ సెక్రటరీ రాజేష్ యాదవ్ ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మీరు ఒక్కొక్కరు అభిప్రాయం చెప్పుకుంటే ఎట్లా ఎట్లా మోటివేషన్ చేయగలరో.
కంటోన్మెంట్ కరాటే వీరుడికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసే అదృష్టాన్ని ఎమ్మెల్యే శ్రీ గణేష్ కల్పించారు. అంతర్జాతీయ కరాటే పోటీలో గోల్డ్ మెడల్ సాధించిన కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన సాయి కుమార్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అభినందించారు. మలేషియాలో జరిగిన ఇరవయో అంతర్జాతీయ ఓపెన్ కరాటే ఛాంపియన్షిప్ లో సాయి కుమార్ గోల్డ్ మెడల్ సాధించారు. మొదటి నుంచి ఎమ్మెల్యే శ్రీ గణేష్ సాయి కుమార్ కు సహకారంగా నిలుస్తూ ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకుని గాంధీ భవన్లో జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డికి సాయి కుమార్ను శ్రీ గణేష్ పరిచయం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సాయి కుమార్ను అభినందించి సెలవుతో సత్కరించారు. క్రీడాకారులకు సరైన ప్రోత్సాహాన్ని అందిస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. తనకు అండగా నిలుస్తున్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు కృతజ్ఞతలను సాయి కుమార్ తెలిపారు. సికింద్రాబాద్ పోస్టాఫీస్ కార్యాలయంలో డీసీడీసీ కార్యక్రమాన్ని మంగళవారం ప్రారంభించారు. కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ముఖ్య అతిథిగా పాల్గొని కార్యక్రమాన్ని పోస్టాఫీస్ ఎస్ఎస్పీ సుబ్రహ్మణ్యంతో కలిసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తపాలా శాఖ అందిస్తున్న ఫైనాన్షియల్ ఇంక్లూజన్ ద్వారా అనేక లాభాలున్నాయని వారన్నారు. పోస్టాఫీస్లో ఉన్న పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకునేలా అవగాహన కల్పించాలని కోరారు. ఈ పథకం ద్వారా పేదలకు సులభంగా పొదుపు మరియు రుణ సేవలు అందుతాయని పోస్టాఫీస్ అధికారులు తెలిపారు. ఆధార్ సేవలు, పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్, ప్రమాద బీమా పాలసీ అతి తక్కువ ప్రీమియంలో లభిస్తాయన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న పలువురిని ఘనంగా సన్మానించారు. పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ తో నేడు కంటోన్మెంట్ గులాబీ మాజీ బాసులతో అందరికీ రాఖీ కట్టి కంటోన్మెంట్ జిల్లా రాఖీ పండుగ శుభాకాంక్షలు అందుకున్నారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యురాలు నల్లి వెంకట్రావు తన సోదరితో పాటు పలువురు నేతలకు రాఖీ కట్టి వారి సోదరిగా తన రుణం తీర్చుకున్నారు. నిన్నటి రోజున తన సోదరుడు శ్రీకాంత్ తో పాటు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు రాఖీ కట్టి అభినందనలు అందుకున్న నల్లి వెంకట్రావు నేడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖరరెడ్డితో పాటు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డికి రాఖీ కట్టి శుభాకాంక్షలు తెలియజేశారు. సోదరిగా తన వంతుగా రాఖీ కట్టి వారి శుభాకాంక్షలు అందుకోగా కంటోన్మెంట్ చెల్లెమ్మ నోటిని తీపి చేసి కృతజ్ఞతలు తెలియజేస్తూనే రాఖీ కులమతాలకు అతీతంగా జరుపుకునే పండగ అని నిన్న వీలు కాకుండా ఈ రోజు తన సోదరులందరికీ రాఖీ కట్టినట్లు నల్లి వెంకట్రావు తెలిపారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ వెంకట్ నివాసంలో రాఖీ పండుగ సంబరాలు అంబరనట్టాయి. రాఖీ పండుగను పురస్కరించుకుని రాత్రి సమయంలో విచ్చేసిన ఆమె సోదరికి వెంకట్ ఆహ్వానం పలకగా రాత్రి సమయంలో వారి ఇంట రాఖీ పండుగ వేడుకలను నిర్వహించుకున్నారు. రాఖీ కట్టి వెంకట్ సోదరి శుభాకాంక్షలు తెలియజేయగా తన కోసం వచ్చిన చెల్లెలి ఆశీర్వాదం తీసుకుని కృతజ్ఞతలను వెంకట్ అందుకున్నారు. కంటోన్మెంట్ నాయకులు బోనాల పండుగ వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. నాగర్ కర్నూలు జిల్లా ఉరకొండ గ్రామంలో కంటోన్మెంట్ నాయకుడు శ్యామరెడ్డి ఆధ్వర్యంలో బోనాల పండుగ వేడుకలు నిర్వహించారు. కంటోన్మెంట్ రెండో వార్డు నాయకులంతా కలిసికట్టుగా వెళ్లి బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, ప్రతాప్ రెడ్డి, దేవరాజ్ సంతోష్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులను ఘనంగా శ్యామరెడ్డికి సన్మానించారు.
Siddipet ఎమ్మెల్యే హరీష్ రావు కార్యాలయం వద్ద జరిగిన కార్యక్రమంలో కంటోన్మెంట్ బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి రుణమాఫీ నిజానిజాలు తెలిసేలా హరీష్ రావు కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున సమావేశ కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. రుణమాఫీ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసగిస్తుందని TRS నాయకులు ఆరోపించారు. కంటోన్మెంట్కు చెందిన నాయకులు కిరణ్ కుమార్, సాయి కుమార్, సానది శ్రీనివాస్, గిరి శ్రీను తదితరులు పాల్గొన్నారు. టీడీపీ రాష్ట్ర నాయకుడు జనగామ నరసింహారావు కుటుంబ సమేతంగా షిరిడి సాయిబాబాను దర్శించుకుని భక్తి పారవస్యంతో మునిగి తేలారు. సాయినాథుని సన్నిధిలో ప్రతి సంవత్సరం పూజలు నిర్వహించడం జరుగుతుందని నరసింహారావు తెలిపారు. సాయిబాబా అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.